హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజు ఈ చూపిస్తుంటేనే అర్థమవుతుంది మీకు ఆయిల్ can అండి. ఆయిల్ ఎంత జిడ్డు పట్టిన ఆయిల్ can అయినా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది బిఫోర్ క్లీనింగ్ అండి. క్లీన్ చేయలేక ముందర ఇలా ఉన్నిందనమాట ఆయిల్. నేను రెగ్యులర్గా ఆయిల్ can ఎప్పుడు ఆయిల్ అయిపోతే అప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటానండి. జస్ట్ హాట్ వాటర్లో వేసి కొంచెం మామూలుగా స్క్రబ్బర్తో వాష్ చేస్తూ ఉంటాను అనమాట. అట్లా చేస్తే ఏమవుతుందంటే మనకు ఆయిల్ మరకలు అయితే పోతాయి, కానీ మనము చాలా రోజుల నుంచి మూలల్లో ఉంటుంది కదా జిడ్డు, అదంతా పేరుకుని ఉండేదైతే అసలు పోదనమాట. నాకు ఈ మధ్యన ఈ జిడ్డుని చూస్తుంటే బాగా చికాకు అనిపిస్తుంది. ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఏంటి మెయింటెనెన్స్ చేయట్లేదా అని అనుకుంటారా అనిపించింది అనమాట. సో సరే డీప్ క్లీన్గా చేద్దాము, మొత్తం జిడ్డు అంతా క్లీన్గా వెళ్ళేటట్టు చేద్దాము అని చెప్పేసి వీడియో తీస్తు అదే క్లీన్ చేస్తున్నాను. అది మీతో కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను హాట్ వాటర్ పెట్టుకున్నానండి. బాగా కొంచెము రోల్ బా రో రోలింగ్ పాయింట్ అంటారు కదా అలాగనమాట, బాగా తిరలాలన్నమాట వాటర్. అప్పుడు నేను ఒక రెండు స్పూన్లు వంట సోడా వేసానండి, మామూలు ఇంట్లో తినే తినే సోడా. అలాగే ఒక మూత నిండాగా వెనిగర్ వేసాను అనమాట. మనకి కిచెన్ క్లీనింగ్లోన వంట సోడా వెనిగర్ చాలా బాగా యూజ్ అవుతాయండి. అలాగే దాంట్లోకి ఇంకా మనం ఏమేమి క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో జిడ్డు పట్టిన ఐటమ్స్ అన్నీ వేస్తున్నాను అనమాట. మనకి ఇంకా ఆయిల్ can, దాని మీద మూత, మనం ఆయిల్ వేసే స్పూన్ ఉంటుంది కదా అది వేసాను అనమాట. అది వేసి అటు ఇటు తిప్పుతున్నాను అనమాట. అలా తిప్పితే ఏమవుతుందంటే అది ఎక్కడెక్కడ ఉంటుందో అదంతా కొంచెం బాగా నానుతుంది అనమాట. ఇలా పెట్టేసి ఒక నేను మూత పెట్టేసి ఒక గంట నుంచి గంటన్నర వదిలిపెట్టేశానండి. మూత అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి, ఎందుకంటే వేడి బయటికి పోకోకుండా దాని మీద వచ్చే నీళ్ళు చుక్కలు ఉంటాయి కదా, అవి కూడా మనకి ఎక్కడైతే నానదో వాటి మీద పడి నాని కొంచెము మెత్తబడిపోతుంది అనమాట జిడ్డు అంతా. చూడండి, నేనైతే దబ్బనం తీసుకున్నాను. దబ్బనం మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉండి ఉంటుంది. నేనైతే ఇది మా ఇంట్లో పూలు గుచ్చడానికి తీసుకు ఉంటుంది. అలాగే నా చిన్న పాప ఉంది కదా, దిష్టి తీసేటప్పుడు జీడి గింజలు గుచ్చడానికి ఉంటుంది అని చెప్పేసి నేను ఊరు నుండి తెచ్చుకున్నాను. ఆ దబ్బనం అయితే ఏమంటే మనకు చిన్న చిన్న హోల్స్ ఉండే దగ్గరికి మన ఏమంటారు ఫోర్కులు కానీ అలాంటివి వెళ్ళవు కదా, ఇదైతే బాగా యూజ్ యూజ్ అయింది నాకైతే. మీకు ఒకవేళ ఇది ఇది లేకపోతే మనకు పూలు గుచ్చే సూది ఉంటుంది కదా పెద్దది, అది తీసుకొని అయినా క్లీన్ చేసుకోండి. నేనైతే ఇది దీంతో యూజ్ చేస్తున్నాను. అలాగే వేరే దగ్గర మన చుట్టుపక్కల చుట్టూ అంతా తీసుకోవాలంటే మనం ఫోర్క్ కూడా యూజ్ చేయొచ్చు. ఫోర్క్ ఏంటంటే మనకు కనిపించే చోటే పోతుంది అనమాట. మనం వే పోలేని చోట మనకు సూదులు అవి అయితేనే బాగా క్లీన్ అవుతాయి. మనం డీప్ క్లీన్ చేస్తున్నాం కాబట్టి ప్రతి మూల క్లీన్ చేసుకున్నాను అనమాట. నేను నేనైతే సోప్ పెట్టుకోకుండా అదే వాటర్లోనే జస్ట్ స్క్రబ్బర్ పెట్టి రుద్దుతున్నాను అనమాట. అంటే బాగా అదే హాట్ వాటర్ వాటర్ అయితే ఇంకా చాలా హాట్గా ఉన్నాయండి. నేను అదే వాటర్ పెట్టి బాగా క్లీన్ చేస్తున్నాను. అలా ఏం ఏమవుతుందంటే మనకు తెలిసిపోతుంది అనమాట, ఇంకా ఎక్కడెక్కడ ఉంది మురికి అని చెప్పేసి తెలుసు, జిడ్డు ఎక్కడెక్కడ ఉంది అని చెప్పేసి తెలిసిపోతుంది అనమాట. అలాగే ఆ నీళ్ళలోనే నేను క్లీన్ చేసుకుంటా చూడండి, అలా క్లీన్ చేసుకుంటే మనకి జిడ్డు ఎక్కడుంది మురికి ఎక్కడుంది అనేది తెలిసిపోతుంది. అప్పుడు మనం ఈజీగా క్లీన్ చేసుకోవడానికి అవుతుంది అనమాట. అందుకే నేను దాంతోనే తీసుకుంటా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. అప్పుడైతే మనకి బాగా నీట్గా క్లీన్ అవుతుంది అని అనుకో అని అనుకుంటున్నాను. సో మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను అండి స్క్రబ్బర్తో. ఇంకా లోపల బయట అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా స్పూను స్పూన్ కూడా బాగా జిడ్డు పట్టిందనమాట. దాన్ని కూడా దబ్బనంతోన, అది బ్లాక్ కలర్ది ఉంది కదా, దాని మీద అయితే బాగా జిడ్డు ఉన్నింది, దాన్ని కూడా బాగా గీకాను అనమాట దబ్బనంతో. అలాగే దాని మీద మూత అన్నీ క్లీన్ చేసుకున్నానండి. నిజంగా మీరు నమ్మరు, ఒక్కసారి ట్రై చేయండి, ఇలా చాలా నీట్గా క్లీన్ అయ్యిందనమాట. ఎక్కువ స్ట్రెయిన్ పడాల్సిన అవసరం లేదు, ఈజీగా వచ్చేసింది అనమాట జిడ్డు అంతా. కొంచెం మనం డీప్ క్లీన్ చేస్తున్నాం కాబట్టి బాగా నేనైతే మీకు మీరు నిజంగా ఇది బాగా ఆయిల్ can అయితే అసలుకి ఇంత డీప్ క్లీన్ ఎప్పుడు క్లీన్ చేయలేదు. మా అమ్మ వచ్చినప్పుడు అయితే మా అమ్మ వచ్చినప్పుడు అయితే బాగా రుద్ది రుద్ది కడుగుతుంది, కానీ నేనైతే కొంచెం ఆయిల్ వేడి నీళ్ళు పోసి క్లీన్ చేస్తాను అనమాట. మరి ఇంత పర్టికులర్గా అయితే క్లీన్ చెయ్యను ఎప్పుడు. ఈరోజు ఏంటంటే నాకు విసుగొచ్చిందనమాట జిడ్డు చూసి చూసి, ఇంక నాకు ఇంకా నచ్చట్లేదు, అందుకే క్లీన్ చేస్తున్నాను అనమాట మొత్తము. అలా వేడి నీళ్ళతో అంతా క్లీన్ చేసేసుకున్నాక బాగా సబ్బు పెట్టేసి రుద్ది నేను ఇంకా రన్నింగ్ వాటర్లో క్లీన్ చేస్తున్నాను. మీకు చూపిస్తాను చూడండి డిఫరెన్స్. నిజంగా నేనైతే అస్సలు నమ్మలేదన్నమాట, ఇంత బాగా నీట్గా క్లీన్ అవుతాయా అని అనుకో అని అని అనేసి మీకు చూపిస్తాను చూడండి. ఎంత నీట్గా అంటే అంత నీట్గా అయిపోయాయి అనమాట. మనం బాగా పొడి బట్ట పెట్టే ఎండలో పెట్టేసి కొంచెం పొడి బట్టతో క్లీన్ చేసేసుకున్నామంటే మనం కొత్తగా తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఇది ఉంది ఫైనల్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.